ఈ రోజు మన టాపిక్ ఫ్యాటీ లివర్ వ్యాధి కారణాలు, లక్షణాలు మరియు చికిత్స వీటి గురించి తెలుసుకోబోతున్నాము. హలో ఫ్రెండ్స్, మా ఛానెల్కు స్వాగతం. ఈ రోజు మనం ఫ్యాటీ లివర్ డిసీజ్, దాని కారణాలు, లక్షణాలు మరియు చికిత్స గురించి మాట్లాడబోతున్నాం. ఆధునిక జీవనశైలి అలవాట్ల కారణంగా ఈ పరిస్థితి చాలా సాధారణం అవుతోంది. కానీ శుభవార్త ఏమిటంటే, దీనిని నివారించవచ్చు మరియు ముందుగానే గుర్తిస్తే తిప్పికొట్టవచ్చు కూడా. ఫ్యాటీ లివర్ డిసీజ్ అంటే ఏమిటి? కాలేయ కణాలలో అదనపు కొవ్వు పేరుకుపోయినప్పుడు ఫ్యాటీ లివర్ డిసీజ్ వస్తుంది. సాధారణంగా కాలేయంలో తక్కువ మొత్తంలో కొవ్వు ఉంటుంది, కానీ కొవ్వు సాధారణ స్థాయిలను మించిపోయినప్పుడు అది కాలేయ పనితీరును ప్రభావితం చేస్తుంది. చికిత్స చేయకపోతే ఫ్యాటీ లివర్ వ్యాధి తీవ్రమైన కాలేయ నష్టానికి దారితీస్తుంది. ఫ్యాటీ లివర్ వ్యాధికి కారణాలు. సాధారణ కారణాలు ఇవి. ఊబకాయం, శరీరంలోని అధిక కొవ్వు కాలేయంలో కొవ్వు పేరుకుపోవడానికి దారితీస్తుంది. అనారోగ్యకరమైన ఆహారం, కొవ్వు, వేయించిన మరియు చక్కెర కలిగిన ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల కాలేయంలో కొవ్వు పెరుగుతుంది. శారీరక శ్రమ లేకపోవడం, శారీరక శ్రమ లేకపోవడం వల్ల కాలేయంలో కొవ్వు జీవక్రియ మందగిస్తుంది. అధిక మద్యం సేవించడం, ఆల్కహాల్ కాలేయ కణాలను దెబ్బతీస్తుంది మరియు కొవ్వు పేరుకుపోవడానికి కారణమవుతుంది. మధుమేహం వంటి వైద్య పరిస్థితులు, రక్తంలో చక్కెర నియంత్రణ సరిగా లేకపోవడం వల్ల కాలేయంలో కొవ్వు నిల్వ పెరుగుతుంది. అధిక కొలెస్ట్రాల్, పెరిగిన కొలెస్ట్రాల్ స్థాయిలు కాలేయంలో కొవ్వు పేరుకుపోవడాన్ని ప్రోత్సహిస్తాయి. కొన్ని మందుల దీర్ఘకాలిక వినియోగం కూడా కొవ్వు కాలేయానికి దోహదం చేస్తుంది. ఫ్యాటీ లివర్ వ్యాధి లక్షణాలు. ప్రారంభ దశలో ఫ్యాటీ లివర్ వ్యాధి తరచుగా ఎటువంటి లక్షణాలను చూపించదు. వ్యాధి పెరిగే కొద్దీ అలసట, కాలేయ పనితీరు తగ్గడం వల్ల నిరంతర అలసట, పొత్తికడుపు నొప్పి, ఉదరం యొక్క కుడి వైపున నొప్పి లేదా అసౌకర్యం. ఉబ్బరం, గ్యాస్ లేదా ద్రవం పేరుకుపోవడం వల్ల కడుపు నిండినట్లు అనిపించడం. వికారం, వాంతి చేసుకోవాలనే కోరికతో అనారోగ్యంగా అనిపించడం. ఆకలి లేకపోవడం, తినడంలో ఆసక్తి తగ్గడం లేదా త్వరగా కడుపు నిండినట్లు అనిపించడం. ముదిరిన సందర్భాల్లో, కళ్ళు లేదా చర్మం పసుపు రంగులోకి మారడం, కాలేయం దెబ్బతినడం వల్ల వచ్చే కామెర్లు. ముదురు మూత్రం, శరీరంలో అధిక బిలిరుబిన్ కారణంగా ముదురు రంగు మూత్రం. పొత్తికడుపులో వాపు, ఉదరంలో ద్రవం చేరడం, దీనిని అసిటిస్ అని పిలుస్తారు. ఫ్యాటీ లివర్ వ్యాధి చికిత్స. ఫ్యాటీ లివర్ వ్యాధిని నయం చేయడానికి ఒకే మందు లేదు, కానీ జీవనశైలి మార్పులు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడం, సమతుల్య ఆహారం తీసుకోవడం మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల కాలేయ కొవ్వు తగ్గుతుంది. మద్యం పూర్తిగా మానేయడం మరియు రక్తంలో చక్కెర మరియు కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడం కోలుకోవడానికి చాలా కీలకం. ఆహారం మరియు జీవనశైలి సూచనలు. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు ఫైబర్ అధికంగా ఉండే ఆహారాలను ఎక్కువగా తినండి. చక్కెర పానీయాలు, ప్రాసెస్ చేసిన ఆహారాలు, వేయించిన వస్తువులు మరియు జంక్ ఫుడ్ మానుకోండి. నీరు పుష్కలంగా త్రాగండి మరియు ప్రతిరోజూ కనీసం ముప్పై నిమిషాలు శారీరక శ్రమ చేయండి. నివారణ మరియు ముగింపు. క్రమం తప్పకుండా ఆరోగ్య పరీక్షలు మరియు ముందస్తు రోగ నిర్ధారణ తీవ్రమైన కాలేయ సమస్యలను నివారించవచ్చు. ఫ్యాటీ లివర్ వ్యాధి సాధారణం, కానీ సరైన జాగ్రత్త మరియు ఆరోగ్యకరమైన అలవాట్లతో మీ కాలేయం సహజంగానే నయమవుతుంది. మీ కాలేయాన్ని జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే ఆరోగ్యకరమైన కాలేయం అంటే ఆరోగ్యకరమైన జీవితం.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.